హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇక ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం మొదలైపోయింది. ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా మన ఆడవాళ్ళందరికీ ఇక పూజలే పూజలు. ఇంక ఈ 1 మంత్ కూడా చాలా ఇదిగా పూజలు చేసుకుంటూ ఉంటాం కదా. మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయినాక ప్రశాంతంగా పనులన్నీ చేసుకొని ఇల్లులన్నీ తడిబట్టలు పెట్టుకొని అప్పుడు స్నానం చేసి వచ్చి నైవేద్యం అయితే వండుతున్నానండి. ఇంక ఈరోజు అయితే పరమాన్నం చేస్తున్నాను అనమాట. ఇంకా పరమాన్నము ఇలా పాలు మరిగినప్పుడు ఇలా బియ్యం వేసి వండితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. అందరూ ఇలాగే వండుతారు, కానీ నేను ఏం చేశానంటే ఎక్కడో చూశానండి ఒకసారి. చూసి బియ్యం వాటర్లో వేసేసి ఉడకపెట్టేసి అవి ఉడికినాక మళ్ళీ పాలు వేసి అప్పుడు వండానమాట. కానీ ఈ టేస్ట్ దానికి రాలేదు. ఇంకా బెల్లం పరమాన్నం చేసేటప్పుడు అయితే టెన్షన్ వచ్చేస్తుంటుంది నాకు, ఎక్కడ ఇరిగిపోతుందని. ఇంకా బెల్లం దగ్గరికి అయినాక నేను ఇలా బెల్లం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంక ఇప్పుడైతే ఇరిగిపోవట్లేదనమాట. ఎక్కడ ఇరిగిపోతుందని భయంతో నేను ఎక్కువ శాతం పంచదార పరమాన్నం చేసి పెట్టేసేదాన్ని నైవేద్యంగా. ఇంక ఇప్పుడైతే చాలా రోజుల నుంచి బెల్లం పరమాన్నమే చేస్తున్నాను అనమాట. నైవేద్యం కూడా అన్నీ ఇంక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ద్వారానికి పసుపు రాసేసి అలాగే బొట్లు పెట్టేసి ముగ్గు కూడా వేసుకున్నాను. నాకు పెద్దగా ముగ్గులు రావండి, వచ్చిన ముగ్గులే రిపీటెడ్గా వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా శుక్రవారం కదా, ఈరోజైతే కాళ్ళకి పసుపు రాసేసుకున్నాను. ఎప్పుడో ఇలా పండగలకి పబ్బాలకి రాసుకుంటూ ఉంటాము. ఏటో ఎక్కడికి వెళ్ళి ఇక సంప్రదాయాలన్నీ మర్చిపోతున్నాము. అదే ఊర్లో అయితే మాత్రం ప్రతి శుక్రవారం పసుపు రాసుకొని అలాగే తలకి నసల మీద కూడా పసుపు రాసుకుంటారండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పూజకు అన్నీ ఏర్పాటు చేసేసుకున్నాను. ఇక నేను ఆడంబరంగా ఏమీ చేసుకోలేదండి, చాలా సింపుల్గా మనకున్న దాంట్లోనే చేసుకుంటున్నాను. ఇంకా నాకు దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంది. ఆ విగ్రహంకి అన్ని బొట్లు అవి పెట్టుకొని దీపారాధన చేసుకుంటున్నాను. ఇక గురువుగారు నండూరి శ్రీనివాసరావు గారు ఉన్నారు కదండి, ఆయన వీడియోస్ ఎప్పుడు ఫాలో అవుతుంటాను. ఆ వీడియో అయితే డెమో నిన్న చూపించారనమాట, ఎలా చేసుకోవాలి 5 శుక్రవారాలని. అవి చదువుకుంటూ ఇంకా పూజ అయితే చేసుకోవాలనుకుంటున్నానండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం ఆదోక్షదాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
उत्तिष्ठन्तु भूतपिशाचायते भूमिभारका यतेषमिवेरोदने ब्रह्मकर्म समारभे। पूरकं कुम्भकं शैवचयचकं तदनन्तरं प्राणायामिदं प्रोक्तं सर्वदेवा संस्कृतं। मम उपान्त समस्त दुर्जक्षद्वारा श्री वरमहालक्ष्मी देवता प्रीत्यर्थम् अस्माकं सहकुटुम्बानां क्षेमस्थैर्य विजय अभय आयु आरोग्यैश्वर्याभिवृद्ध्यर्थं धर्मार्थकाम मोक्ष चतुर्विध पुरुषार्थ फल सिद्ध्यर्थं धनधान्य समृद्ध्यर्थं सौभाग्य शुभफल प्राप्त्यर्थं इष्टकामार्थ सिद्ध्यर्थं सकल लोक कल्याणार्थं वेद संप्रदाय वृद्ध्यर्थम् अस्मिन् देशे गोविद निषेधार्थं गो संरक्षणार्थं श्री वरमहालक्ष्मी देवता उद्देश्य यावत् शक्तिदान आह्वनादि षोडशोपचार पूजां करिष्ये। अकमासान्तं देवानां गमनार्थपुराक्षतं कुरु घण्टारावं तत्र देवस्वनालासनम्। कलशस्य मुखे विष्णुकण्ठे रुतास्मृतः मूले तत्र स्थितो ब्राह्ममध्ये मातृगुणास्मृतः क्षुत्सत्सागर सर्वे स्वप्तदीपावसुन्दरा ऋग्वेदो यजुर्वेदो सामवेदोत्परः अङ्गैक सहिता सर्वे कलसाम्ब समाश्रितः गङ्गे च यमुनै च सा गोदावरी सरस्वती नर्मदा सिन्धु कावेरी जलस्मिन् सन्निधं कुरु। वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। श्री महागणपते नमः। ध्यायामि। श्री महागणपते नमः। आवाहयामि। श्री महागणपते नमः। आसनं समर्पयामि। श्री महागणपते नमः। पाद्यं समर्पयामि। श्री महागणपते नमः। हस्तयो समर्पयामि। श्री महागणपते नमः। आचमनीं समर्पयामि। श्री महागणपते नमः। स्नानं समर्पयामि। श्री महागणपते नमः। वस्त्रं समर्पयामि। श्री महागणपते नमः। यज्ञोपवीतं समर्पयामि। श्री महागणपते नमः। गन्धं समर्पयामि। श्री महागणपते नमः। पुष्पं समर्पयामि। श्री महागणपते नमः। दीपं दर्शयामि। श्री महागणपते नमः। नैवेद्यं समर्पयामि। श्री महागणपते नमः। ताम्बूलं समर्पयामि। श्री महागणपते नमः। नीराजनं समर्पयामि। श्री महागणपते नमः। मन्त्रपुष्पं समर्पयामि। पीताम्बरधरदेवी पीताम्बर सहोदरी पीताम्बरं प्रायच्छामि। विद्युद्भङ्गजटाधरे श्री वरलक्ष्मीदेव्यै नमः। वस्त्रयुग्मं समर्पयामि। वस्त्रयुग्मनान्तरम् आचमनीयं समर्पयामि। शब्दब्रह्मात्मके देवी शब्दशास्त्रकृताये सुवर्णं यज्ञमन्त्रेणि ददामि परमेश्वरी श्री वरमहालक्ष्मीदेव्यै नमः। यज्ञोपवीतं समर्पयामि। कस्तूरि कुङ्कुरैचर्युक्तं घनसारविमिश्रितं मलयाचलसम्भूतं चन्दनं परिहृत्वां श्री वरलक्ष्मीदेवी वरमहालक्ष्मीदेव्यै नमः। गन्धं समर्पयामि। तुर्यवनसम्भूतं नानागुणमनोहरम् आनन्दसौरभं पुष्पं गृहीत्वम् इदमतं श्री वरमहालक्ष्मीदेवी नमः। पुष्पं समर्पयामि। रत्नस्वर्णकारं देहे लाकार्पदं शोभदान् प्रीकीरं भूषणं प्रतिकृत्वां श्री वरमहालक्ष्मीदेवी नमः। आभरणानि समर्पयामि। चञ्चलाय नमः। पाद्यं पूजयामि। चपलाय नमः। जामिनी पूजयामि। पीताम्बराद्वये नमः। ऊरं पूजयामि। कपिलनाशिन्यै नमः। कण्ठं पूजयामि। पद्मलायै नमः। नाभिं पूजयामि। मदनमात्रये नमः। स्तवनं पूजयामि। ललितायै नमः। भुजबलं पूजयामि। कम्बुकण्ठ्यै नमः। कण्ठं पूजयामि। समुखायै
అన్ని ఉపచారాలు చేసుకున్నాక అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. అలాగే మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకున్నాను. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇంక నేనైతే అది వీడియో తీయలేదనమాట. ఇంకా ఈ రోజు అయితే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. చాలా లేట్ అయ్యింది కొంచెం, అయినా సరే నాకు ఏమి నీరసం కానీ ఏమి అనిపించలేదు. అమ్మవారి దయ అనమాట అదంతా. చాలా బాగా అనిపించింది. చాలా బాగా చేసుకున్నాను పూజ, ప్రశాంతంగా చేసుకున్నాను. ఒక్కసారి మా అమ్మవారిని అయితే చూసేయండి, ఎంత ముద్దుగా అనిపిస్తున్నారు కదా. చక్కగా చేసుకున్నానన్నమాట. చాలా బాగా అనిపించిందండి. ఇంకా పూజ అంతా అయిపోయినాక ఇంకా మాకు దగ్గరలో ఇంకా టెంపుల్ ఉందండి, పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. అక్కడ ప్రతి శుక్రవారం ఇక్కడ కుంకుమార్చనలు అలాగే లలిత సహస్రనామాలన్నీ చదువుతూ ఉంటారు. గుడికైతే వచ్చానన్నమాట పూజ అయిపోయాక. నేను రావడం కొంచెం లేట్ అవ్వడం వల్ల లలిత సహస్రనామాలు అయితే స్టార్ట్ చేసేసారన్నమాట. వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాను. అప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని అన్నదానం అయితే పెడతారండి ప్రతి శుక్రవారం ఇక్కడ. నేను అన్నదానం అయితే ఇక్కడే భోంచేసేసాను అనమాట ఈరోజు. ఇగోండి అమ్మవారు, చాలా బాగుంటుంది ఈ టెంపుల్, పచ్చని పొలాల్లో ఉంటుంది. ఇంతకు ముందు ఒకసారి బోనాల్లో వీడియోలో అయితే చూపించాను ఈ అమ్మవారి టెంపుల్ని. ఇక్కడ వడి బియ్యం కూడా పోస్తున్నారండి. ఇలా అమ్మవారు అయితే దర్శనం చేసుకున్నాను ఈరోజు, చాలా బాగా అనిపించింది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.